వేములవాడ పట్టణ పరిధిలోని పలు పాఠశాలల్లో, కళాశాలలో శనివారం ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్, ఎమ్మెల్సీ ఎన్నికల కోఆర్డినేటర్ టీపీసీసీ ప్రధాన కార్యదర్శి నర్సారెడ్డి భూపతి రెడ్డితో కలిసి ఎమ్మెల్యే ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో నరేందర్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని పట్టభద్రులను కోరారు. అనంతరం ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడారు. రానున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో పట్టభద్రులు అమూల్యమైన ఓటును మొదటి ప్రాధాన్యతగా కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డిని వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. నరేందర్ రెడ్డి ఆల్ఫోర్స్ విద్యా సంస్థల ద్వారా విద్యార్థులకు ఎంతో సేవ చేస్తున్నారని తెలిపారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో డీఎస్సీ జరిగిందని, మళ్లీ గత పదేళ్లు డీఎస్సీ వేయలేదని గుర్తు చేశారు. మళ్లీ కాంగ్రెస్ వచ్చాక డీఎస్సీ వేశామన్నారు. పదేళ్లలో యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇవ్వలేదని, కానీ కాంగ్రెస్ వచ్చాక పది నెలల్లో యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చామన్నారు. ఈ కార్యక్రమంలో market committee chairman Rondi Raju, Pulkam Raju, Annaram Srinivas, Chiluka Ramesh, Gurram Tirupati తదితరులు పాల్గొన్నారు.
ఉపాధ్యాయులకు ఉపాధ్యాయులందరికీ నమస్కారాలు. నిన్న రోజు అనేక స్కూళ్ళు తిరిగినాం. మన పాత నాలుగు జిల్లాలు మెదక్ నూట పంతొమ్మిది నియోజకవర్గాలు మన రాష్ట్రంలో నలభై రెండు అంటే మూడో భాగాలు జరుగుతున్న ఎన్నికలు ఇంచుమించు రాష్ట్రంలో నరేంద్రుడికి ఇవ్వాలని చెప్పిన కోరుకు మీ మధ్యలోకి వచ్చింది. మన తెలంగాణ నిధులు నీళ్లు నియామకాలకి అధికారులకు వచ్చింది. వచ్చిన తర్వాత పదేళ్ళు పరి ఆనాడు కాంగ్రెసే డిఎస్సి నిర్వహించింది. మళ్ళీ మనం మనం వచ్చినాక కాంగ్రెస్ నిర్వహించింది. వాళ్ళు పదేళ్లలో ప్రమోషన్ ఇస్తున్నాం, బదిలీలు చేసుకున్నాము. మొదటి తరగతి వాళ్ళకు ఉద్యోగ జీతాలు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. అంటే అంకిత భావంతో పనిచేస్తున్న ప్రభుత్వం అని చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాం.
ఇక్కడ చూడండి సార్, ఇట్లా ఇక్కడ చూడండి.
ఇట్లా ఇంకో
ఇక్కడ
thank you thank you thank you.
M L A మరియు ఐదు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ సార్ గారికి ఈరోజు మా స్కూల్కి వచ్చిన దానికి ధన్యవాదాలు సార్. మన ఎమ్మెల్సీ కోసం సార్ మాట్లాడతారు.
నూట పంతొమ్మిది అసెంబ్లీ స్థానాలు ఈ రాష్ట్రంలో ఉంటే నలభై రెండు స్థానాల్లో జరుగుతుంది ఎన్నిక. అంటే మూడు భాగాలుగా రాష్ట్రం చేసినప్పుడు ఒక మూడులో వన్ బై థర్డ్ జరుగుతున్నటువంటి అతిపెద్ద ఎన్నికగా కూడా ఈ ఎన్నిక మనం చూడొచ్చు. ఈ క్రమంలో మీ అందరినీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఇప్పుడున్నటువంటి రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఆశీర్వాదం ఇచ్చే విధంగా మీకు మేము అండగా ఉన్నా ముందుకు వెళ్ళని చెప్పడానికి మీ మొదటి ప్రాధాన్యత ఓటును నరేందర్ రెడ్డి గారికి వేసి గెలిపించమని కోరడానికి మీ మధ్యలోకి వచ్చింది. సరే, ఇక్కడ ఉన్నటువంటి అధ్యాపక బృందం, ప్రిన్సిపాల్ గారు, యాజమాన్యం కూడా నరేందర్ రెడ్డి గారు నామినేషన్ వేసినప్పుడు మీ పెద్ద ఎత్తున తరలి వచ్చారు. ఆ రోజే నాకు ఒక విశ్వాసం కలిగింది, వేములవాడలో పట్టభద్రులు మన వైపు ఉన్నారు, ఈరోజు ప్రైవేట్ పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులు కూడా మనకు రావడానికి అవకాశం ఉంది. నేను మీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, రాష్ట్రం ఆర్థిక పరిస్థితి ఇబ్బందులు ఉన్నప్పటికీ ఎలాంటి ఆడంబరాలకు గౌరవ ముఖ్యమంత్రి గారు పోకుండా లీకేజీలు అరికడుతూ ఉన్నంతలో రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకొని పోతుండా లేదా చూడవలసిన బాధ్యత ఇప్పుడు పట్టభద్రులపై ఉందని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ వచ్చిన రోజు ధనిక రాష్ట్రము, తెలంగాణ వచ్చిన రోజు పదహారు వేల కోట్ల నిల్వ, డెబ్బై వేల కోట్ల అప్పుతో ఏటా ఆరు వేల వడ్డీ కట్టుకోమని చెప్పి ఆ రోజు శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ విడదీస్తే ఆంధ్రప్రదేశ్తో మన చిరకాల కోరిక. పది సంవత్సరాలు బీఆర్ఎస్ పరిపాలన చూసిన తర్వాత కట్ చేస్తే మీ ఆశీర్వాదం ఇక్కడ ఎమ్మెల్యేగా రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం రావాలని ప్రజలంతా అవకాశం ఇస్తే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పదవి బాధ్యత స్వీకరించిన తర్వాత చూస్తే ఖజానా ఖాళీ, బీరువాల చేతులు ఏడు లక్షల కోట్ల అప్పులు ఆరు వేలు కట్టే మిత్తి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఇందిరమ్మ ప్రభుత్వం మీరు ఇచ్చిన తర్వాత నెలకు ఆరు వేలు కట్టే పరిస్థితి వడ్డీ తల్లి చేస్తున్నారు కదా. రేవంత్ రెడ్డి గారి వల్ల వచ్చింది కదా అవకాశం, కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల వచ్చింది కదా. ఏం చేసిండ్రు అని చెప్పి అడిగే బీఆర్ఎస్ బీజేపీ చెప్పడం కోసం నేను అడుగుతా ఉన్నా. మీ ఇళ్లలో రెండు వందల యూనిట్లు కరెంటు కాల్చుకుంటే కరెంటు బిల్లు మాఫ్ ఉందా లేదు? ఇప్పుడు ఉంది కదా, అంతకుముందు ఉండేనా? రైతులకు ఆ రోజు ఉచిత కరెంట్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభం చేసింది కాంగ్రెస్ పార్టీ. మీరు ఏ పథకంలో తీసుకోండి, దేశ స్థాయిలో రాష్ట్ర స్థాయిలో పేద ప్రజలకు ఉండే ఏ పథకమైనా అది కాంగ్రెస్ ప్రభుత్వం, పేదల ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చిన పథకాలు. బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ వారి స్వప్రయోజనాల కోసం ఆలోచిస్తుంది తప్ప ఆనాడు బీజేపీ చేసే కార్యక్రమం చూడరు. ఆ రోజు మనం టాటా గ్రూప్ నుంచి మనం ఎయిర్ ఇండియాని తీసుకొని మనం ప్రభుత్వ పరంగా నడిపిస్తే మీరు వచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి ఎవరికి ఇచ్చారు? మళ్ళీ వాళ్ళకే, మళ్ళీ వాళ్ళకి వెళ్ళిపోయింది. ఎయిర్పోర్ట్లు వేనే, నేవీ పోర్ట్లు వేనే. అంటే ఏది కూడా ప్రజలకు ఉపయోగపడే పనులు చేయని ప్రభుత్వాలు చెప్పడానికి కోసం నేను చెప్తా ఉన్నా. ఈరోజు మనం ఇంత అప్పులు ఉన్న ఇరవై ఒక్క వెయ్యి కోట్లు రైతులు రుణమాఫీ చేసుకున్నాం.